idtv మన ఉనికి మన వాణి.
భారత్ క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మను ఐసీసీ దారుణంగా అవమానించిందని ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏడాదిలోపే రెండు ఐసీసీ ట్రోఫీలను తన కెప్టెన్సీలో భారత్ జట్టుకు అందించడమే కాదు, ఆటగాడిగా కూడా ధనాధన్ ఇన్నింగ్స్ను ఆడిన rohit sharma విషయంలో ఐసీసీ మహా అపరాధం చేసిందని సీరియస్ అవుతున్నారు. టోర్నమెంట్ పూర్తయిన తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ జట్టు అంటూ పన్నెండు మందితో కూడిన టీంను ఐసీసీ ప్రకటించింది. అందులో కెప్టెన్గా కాదు కదా, కనీసం ఆటగాడిగా కూడా రోహిత్కు చోటు దక్కకపోవడంపై ఐసీసీ తీరును తప్పుపడుతున్నారు. ఇది ఎంత మాత్రం సహించలేని విషయం అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఐసీసీ తెలిసి చేసినా తెలియక చేసినా ఓ విషయంలో మాత్రం అతి దారుణంగా అబాసుపాలైంది. ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ గెలిచిన భారత్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మను అత్యంత అవమానకర రీతిలో విస్మరించింది. టోర్నమెంట్ పూర్తయ్యాక ఐసీసీ ప్రకటించిన ఛాంపియన్స్ టీంలో హిట్ మ్యాన్కు కనీసం చోటు కూడా కల్పించిన వైఖరితో తీవ్ర విమర్శలను ఎదుర్కొంటుంది. పైగా ఫైనల్లో పరాజయం పొందిన న్యూజిలాండ్ జట్టు కెప్టెన్ మిచెల్ సాంట్నర్ను ఛాంపియన్స్ టీం కెప్టెన్గా అనౌన్స్ చేసింది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పన్నెండు మందితో కూడిన ఈ ఛాంపియన్స్ టీంలో భారత్ జట్టు నుంచి ఏకంగా ఆరుగురికి చోటు కల్పించింది ఐసీసీ. అసలు ఇదేం లెక్క, ఈ జట్టు ఎంపికకు ఏంటి ప్రతిపాదిక అన్న విషయంలో స్పష్టత లేక సగటు భారత్ క్రికెటర్ అభిమాని అయితే సీరియస్ అయిపోతున్నాడు. ఐసీసీకి రోహిత్ కెప్టెన్సీ నచ్చలేదా? ఫైనల్స్లో డెబ్బై ఆరు పరుగులు చేసి జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన హిట్ మ్యాన్ ఇన్నింగ్స్ను ఐసీసీ పెద్దలు చూడలేదా? ఛాంపియన్స్ ట్రోఫీలో జరిగిన మొదటి మ్యాచ్ నుంచి ఫైనల్ వరకు అసలు పరాజయమే అన్నది లేకుండా ఆడిన జట్టుకు కెప్టెన్ రోహిత్ అన్న విషయం మర్చిపోయిందా? కనీసం గత తొమ్మిది నెలల్లోపే ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్తో పాటు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో గెలిచిన భారత్ జట్టుకు కెప్టెన్ rohit sharma అన్నది ఐసీసీ పట్టించుకోలేదా అంటూ రకరకాల ప్రశ్నలతో అభిమానులు ఐసీసీపై విరుచుకుపడుతున్నారు. ఫ్యాన్స్ ఆవేదన చెందుతున్న మరో బాధాకరమైన విషయం ఏంటంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కు చైర్మన్ గా ఉన్నది మన దేశానికి చెందిన జేషా. మరి ఆయన కూడా ఈ విషయంలో ఎలాంటి అభ్యంతరాలు చెప్పలేదా అన్నది కూడా ఫ్యాన్స్ ఆవేదనకు కారణమవుతుంది. ఈ విషయంలో ఐసీసీ నేరుగా స్పందిస్తే తప్ప స్పష్టత రాని పరిస్థితి నెలకొంది. మరోవైపు ఈ ఛాంపియన్స్ టీంలో భారత్ క్రికెట్కు చెందిన virat kohli, Shreyas Iyer, కేఎల్ రాహుల్, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తితో పాటు పన్నెండవ ఆటగాడిగా అక్షర్ పటేల్కు చోటు దక్కింది. కెప్టెన్గా న్యూజిలాండ్కు చెందిన మిచెల్ షట్నర్తో పాటు అదే జట్టుకు చెందిన రచన్ రవీంద్ర, గ్లెన్ ఫిలిప్స్, మాట్ హెన్రీని ఐసీసీ ఎంపిక చేసింది. ఆఫ్ఘనిస్తాన్కు చెందిన జద్రన్, అస్మతుల్లాలకు అవకాశం కల్పించింది. ఆతిథ్యం ఇచ్చిన పాకిస్తాన్తో పాటు మిగతా దేశాలకు చెందిన ఏ క్రికెటర్లకు ఐసీసీ ఛాంపియన్స్ టీంలో చోటు దక్కించలేదు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv Subscribe చేసుకోండి.